చాలాసార్లు మానవ జీవితం ఎలా ఉంటుందంటే పై పై వేషధారణను అనుసరించి నడుస్తుంది. పైన ఎలాగున్నామో, ఇతరులు మనల్ని ఏ విధంగా చూస్తున్నారో దాని గురించి మాట్లాడుకుంటాం. పైకి మంచివాళ్ళుగా కనబడవచ్చు, కానీ లోపల వారి జీవితాల్లో ఎన్నో అవిధేయతలు ఉండొచ్చు, లేకపోతే వారి జీవితంలో అసూయ ఉండొచ్చు, వారి జీవితాల్లో కొన్నిసార్లు ఏదైనా తగని సంగతి ఉండొచ్చు. కానీ మనుషులు పై రూపాన్ని బట్టి చూస్తారు, పై రూపాన్ని బట్టే అంచనా వేస్తారు, పై రూపాన్ని బట్టే మంచోడు అంటారు. సౌమ్యుడిగా, మంచివాడిగా, ఏమీ మాట్లాడకుండా నవ్వుతూ ఉంటే సౌమ్యులు అంటారు. కానీ హృదయాన్ని ఎవరూ చూడరు. ఎవరైనా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే వాళ్ళు ఉంటే వారిని కోపిష్టి వాళ్ళు, లెక్కలేదు వీళ్ళకి, గర్వం ఎక్కువ అని మాట్లాడుతూ ఉంటారు. కానీ హృదయాన్ని మనుషులు చూడరు. కొన్నిసార్లు మానవుడు ఇలాగ పొరపాటు అంచనాలకు రావచ్చు, కానీ దేవుడు హృదయాన్ని చూసే దేవుడు. ప్రభువా, నా అంతరింద్రియాలను నువ్వు చూడు, నా హృదయాన్ని పరిశోధించు, నా లోపల ఎట్లుందో చూడు, నా మనసు ఎట్లుందో చూడు, నా ఆలోచన ఎట్లుందో చూడు, నేను మోసపూరితంగా ఉన్నానా, లోపల ఒకటి ఉంచుకొని పైకి భక్తి నటిస్తున్నానా, లోపల మోసము కపటం ఉంచుకొని పైకి మంచితనాన్ని పులుముకుంటున్నానా? ప్రభువుని మనం అడగగలిగిన వారమైతే అది ఎంత మంచిది. దేవుడు హృదయాంతరంగాన్ని ఎరిగినవాడుగా ఆయన యథార్థవంతుల్ని ప్రేమిస్తాడు, యథార్థతను ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ లోకంలో మనం ఎవరిని సంతోషపెట్టడానికో, ఎవరిని మెప్పించడానికో, ఎవరి కోసమో మనం ఈ లోకంలో జీవించక్కర్లేదు. దేవుడు మన హృదయాన్ని చూసేవాడు కాబట్టి హృదయం నుండి మనకు పరిశుద్ధత రావాలి, హృదయంలో నుంచి యథార్థత, సత్యము మనకు బయటకు రావాలి. పేపర్లో కూడా రాశారు ఆ సంగతి. జరుపుకున్నారు, వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు కోదాడ దాటిన తర్వాత మరి రాత్రంతా వాళ్ళు ఆ సంబరాల్లో ఉన్నారేమో కాబట్టి నిద్రపోలేదేమో. వెళ్తున్నప్పుడు చిన్న కునుకుపాటు వచ్చినట్టుంది. అంటే అక్కడ అర్థమయ్యే సంగతి అంతే, అంతకంటే ఇంకో కారణం ఏం లేదు. లారీ వెనుక నుంచి కారు దూరెళ్ళిపోయింది. దూరితే చెప్తున్నాడు మెకానిక్, ఆయన లిటరల్గా చూశాడు, నేను చూడలేదు. డిక్కీ ఒకటే కనపడుతుందండి, ఇంకేం కనపడలేదు అంటున్నాడు. డిక్కీయే కొంచెం కనపడుతుంది, వెనక డిక్కీ ఉంటుంది కదా, అది కొంచెం కనపడుతుంది, కారు మొత్తం లోపలికి వెళ్ళిపోయిందండి అన్నాడు. స్పాట్లో ఇద్దరు చనిపోయారు. మన చావు ఎప్పుడో మనకు తెలియదు, మనం ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెడతామో తెలియదు, ఏ విధంగా విడిచిపెడతామో కూడా మనకు తెలియదు. ఇప్పుడు నేను మాట్లాడొచ్చు, వచ్చే ఆదివారానికి నేను ఉండకపోవచ్చు. మనలో ఎవరికీ గ్యారంటీ లేదు. మనం అలాంటి తాత్కాలికమైన జీవితాన్ని మనం జీవిస్తున్నామని మనకు తెలిసి కూడా మనం ఏమీ లెక్క చేయకుండా మనం జీవిస్తాం, దేన్ని పట్టించుకోకుండా మనం జీవిస్తాం. ఇంకా మనం ఎలా ఉంటామంటే నా అంతటోడే లేడన్నట్టుగా మనం బ్రతుకుతాం. కానీ ఒక సంగతి జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని దగ్గర మనం నిలబడినప్పుడు, దేవుని మనం ఎదుర్కొన్నప్పుడు మనం ఎలా ఉంటాం?
లోపలంతా కపటం ఉంచుకొని ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి సంతోషపరుస్తామా? చిట్ట చివరిగా దేవుడు, మనం చాలాసార్లు ఇట్ట అనుకుంటామేమో, ఇదిగో ప్రభువా నేను ఆ పని చేశాను, ఈ పని చేశాను, కొంతమంది ఆ పుణ్య కార్యక్రమం చేశా, ఇది చేశాను అని అనుకుంటారేమో. కానీ నీ హృదయం శుద్ధీకరణ లేకపోతే జాగ్రత్త, నీ జీవితంలో నిత్యత్వం అంతా నువ్వు బాధపడతా గడుపుతావేమో ఒకవేళ. ఎందుకంటే చాలామంది చేసిన చిన్న చిన్న 2-3 పనులను బట్టి, పై పై భక్తి జీవితాన్ని బట్టి అనుకుంటారు. కానీ పై పై నుండే భక్తి జీవితం అది నిత్యత్వానికి నడిపించలేదు. నిత్య నరకంలో ఒకవేళ కళ్ళు తెరుస్తావేమో ఒకవేళ, జాగ్రత్త. ప్రభు నీ కీర్తనాకారుడు అంటున్నాడు, యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుమని. మనం అలా చెప్పగలిగితే అది ఎంతో సంతోషం. ఒకవేళ అలా చెప్పలేకపోతే ఇంకా జీవితంలో మారు మనసు పొంది జీవితాన్ని సరిచేసుకొని దేవునికి యోగ్యంగా మనం బ్రతుకుదాం.